పాటు వీళ్ళతో కూడా చెప్తున్నా నేను. ఇది ఎందుకంటే మొన్న వచ్చి ఈడ అగపడ్డది అంత పెద్దగా ఏదో దయాకర్కు నిరసనగా దయాకర్ అడ్డుకున్న విద్యార్థులను వస్తుందని నేను అనుకోలే. మరక మంచికే, ఏంటి అడ్డుకున్నది కూడా మంచికే. ఎందుకంటే మీకు మంచి జరగడం అంటే మనకు మంచి జరగడం అనుకునేటోళ్ళం మేము. ఫస్ట్ పొలిటీషియన్ గానే దయాకర్ అంటోడు తెలిసినోడు కాదు కదా, ఏ దయాకర్ కూడా గట్లనే అయిందా అని అనుకుంటారని ఆ ఆ మాట వద్దని ఆ మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి త్వరలోనే వీళ్ళందరితో, సారీ కృష్ణ, నాకు శంకర్ వీళ్ళు ఇంతకుముందు టచ్ ఉంది కాబట్టి ఇప్పుడు అశోక్ సార్తో మిగతా ఆడబిడ్డలు కూడా ఉన్నారు, వాళ్ళని రిప్రజెంటేషన్ మీరు ప్లాన్ చేసుకోండి. నేను రేపటి రేపటి మధ్యాహ్నం వరకు ఇప్పుడు ఏంటంటే క్యాబినెట్ నడుస్తుంది కాబట్టి అందరూ ఆ పనిలో ఉంటారు. నాకు రేపు మళ్ళీ నేను కరీంనగర్ ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి రేపు నాకు పని ఉంది కాబట్టి ఎల్లుండి పొద్దుగాల వరకు నేను చెప్పే ప్రయత్నం చేస్తా. నువ్వు ఆ రిప్రజెంటేషన్ తయారు చేయాలని చెప్పి తెలియజేస్తూ, సహకరించిన మీ అందరికీ, మీరు ఈ రోజు నిరుద్యోగులకు చేసిన మేలు మీ కొరకు మాత్రమే కాదు, రెండు ఈ ప్రాంతాల్లో ఉన్న ఏది తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినాయి మాకు ఫోన్లు తెలుసా. ఈడ మొన్న జరిగిన సంఘటనకు దయాకర్ గారు మిమ్మల్ని నిలదీసే కాడికి వచ్చిందంటే మీరు ఉద్యోగాలు వేస్తలేరు, మీరు తెలంగాణ వచ్చినాక ఏం చేసింది సార్ అని నన్ను అడిగిండు ఒక ఆయన తూర్పుగోదావరి నుంచి. మీరు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు కదా, మరి నియామకాల విషయంలో మీరు కూడా ఎందుకు బీఆర్ఎస్ అన్నారు, కాంగ్రెస్ మీరు కూడా చేయాలి చేయట్లేరని విద్యార్థులు మిమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మీరేందో మీరు కూడా ఆలోచించుకోరు సార్ అన్నప్పుడు కొంత ఆత్మవిమర్శ, ఆత్మ పరిశోధన చేసుకునే గుణమున్నది కాబట్టి మీ దగ్గరికి వచ్చినా మీరు అందరూ సహకరించినందుకు thanks, thank you very much. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్.